హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి లడ్డు చేద్దాము అనేసి ఒక విశ్వ ప్రయత్నం చేస్తున్నానండి. ఎందుకంటే నేను అసలు ఇప్పటిదాకా చేయలేదు, ఇదే ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి చేస్తున్నానండి. ఎలా వస్తుందో ఏమో నాకు కూడా తెలీదు. రెండు కప్పులకి రెండు కప్పులు షుగర్ వేసుకోవాలంట. ఈ పిండిలో కొంచెం సోడా ఉప్పు వేసుకొని జారుగా కలుపుకోవాలి. కొంచెం సోడా ఉప్పు వేసి జారుగా కలుపుకోవాలండి. ఇది చేసుకుంటూ కొన్ని కబుర్లు చెప్పుకుందామండి. ఎవరికైనా సరే బ్యాక్ బోన్ అనేది ఉంటుంది కదండి. ఎలాగంటే ఎవరికైనా సరే మామూలుగా మనం ఏ పని చేసినా మనకు వెనుక నుంచి నడిపే వాళ్ళు ఇంకొకరైతే తప్పకుండా ఉంటారండి. ప్రతి ఒక్కరికి వెనుక ఉండి నడిపించే వాళ్ళు వేరొకరు ఉంటారు. అలా మీకు ఎవరైనా ఉన్నారా అంటే మాత్రం నాకు కూడా ఉన్నారండి. ఎవరు, నా పిల్లలా లేకపోతే మా వారా, ఎవరు అనేది ఈ వీడియోలో చెప్తానండి నేను. సపోజ్ ఇప్పుడు ఏంటంటే ఇది యూట్యూబే చేస్తున్నాను నేను, యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను కదా. దీని గురించి చాలామంది అంటున్నారు, మనకెందుకు అసలు ఈ వీడియోస్, ఇవన్నీ అవసరమా, ఇదంతా ఎందుకు అనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరినీ పట్టించుకోవాల్సిన అవసరం అయితే నాకు లేదు. ఎందుకు అంటే మా వారు నాకు సపోర్ట్ చేస్తున్నారు, అదొక్కటి చాలు. ఎవరి సపోర్ట్, ఎవరి సహాయ సహకారాలు కానివ్వండి, ఎవరి సపోర్ట్ కానివ్వండి అవసరం లేదండి. ఎవరికైనా సరే హస్బెండ్ అనేవారు సపోర్ట్ కనుక చేస్తే ఏ పనైనా కానీ ఈజీగా చేయొచ్చు అనేది నా ఒపీనియన్ అండి. ఏ పనైనా సరే మనం చేయగలము, ముందుకు వెళ్ళగలము. అయితే భాగస్వామి అనేది సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలండి. ఆయన ప్రమేయం లేకుండా, ఆయన మాట లేకుండా మనం ఏం చేయలేము. చేసినా కూడా అది సక్సెస్ అవ్వదని నేను అంటున్నాను. ఎందుకు ఇలా అంటున్నాను అంటే వాళ్ళ సపోర్ట్ మనకు ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ సపోర్ట్ లేకుండా మనం ఏ పని చేసినా కూడా వాళ్ళ నుంచి ఏదో ఒక తిట్లో, ఏదో గొనుగుడో ఏదో ఒకటి ఉంటుంది. అది తట్టుకొని ముందుకెళ్ళాలంటే మన వల్ల ఏ పని కాదు. అందుకనేసి వాళ్ళ హెల్ప్తోనే మనం ఏ పనైనా చెయ్యాలి అంట అంటున్నానండి. యూట్యూబ్ అనేది కాదు, ఇంకోటి ఇంకోటి పని అనేది కాదండి. ఏ పనైనా సరే చెయ్యాలి అనుకుంటే చేసేయాలి, అంతేగాని ఆలోచించి ఆగి చేయకూడదు. మన ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకొని ఏ పనైనా సరే చేయగలగాలి. ఏమంటే ఇప్పుడు మనం ఒక జోకేసి నవ్వుతా కూర్చుంటే మనతో పాటు ఒక నలుగురు కలిసి నవ్వుతారు. అదే మనం బాధలో ఉండి ఏడుస్తా కూర్చుంటే మనతోటి ఎవరు కలిసి కూర్చొని ఏడవరండి. అలాగే ఏదైనా సరే నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు హెల్ప్ చేయని వాళ్ళు మనం ఎదుగుతూ ఉంటే వంద అంటారు. వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకోవాలి అన అనేది నా ఉద్దేశము. ఒకరి గురించి ఆలోచించి మనం చేసే పనిని ఆపేసి ముందుకెళ్ళడం ఆపేసి ఆగిపోవద్దు అంటున్నానండి. మా ఇంట్లో వాళ్ళు మన ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే చాలు, మనం చేసే పనిని వాళ్ళు గుర్తిస్తే చాలు. ఎవరో గుర్తించాల్సిన అవసరం లేదు, ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళనే మాటల గురించి మనం అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యమైన విషయం ఏంటి అంటే బ్యాక్ బోన్ గురించి మాట్లాడుతున్నాం కదండి, దాని గురించి మాట్లాడుకుందాము. ప్రతి పనిలోనూ మా వారు హెల్ప్ నాకు ఖచ్చితంగా ఉందండి. ఇప్పుడు ఇంత వంట చేస్తూ స్క్రీన్ మీద కనిపిస్తుంది నేను ఒక్కదాన్నే, నా వెనక ఉండి సగానికి పైన పని చేస్తుంది మా వారండి. అది ఆయన్ని చిన్నబుచ్చాలనో లేకపోతే నా కొంగున కట్టేసుకున్నాను ఆయనను గర్వంగా చెప్పడం లేదండి. నేను మా ఆయన గురించి హ్యాపీగా చెప్తున్నాను. నేను చాలా సంతోషంగా అయితే చెప్తున్నానండి. మా వారి హెల్ప్ లేకుండా నేను అస్సలు ఇంత పని చెయ్యనే లేనండి, చెయ్యలేను. ఎవరైనా చేయలేము. ఒక్కరు చేయాలంటే చేయగలమా చెప్పండి? మనమేమన్నా షఫా లేకపోతే ఇంకేమైనానా? చేయలేము. ఇంట్లో కొంచెం వంట చేసుకోవాలంటేనే కింద మీద పడతాం. ఇంత వంట చేయాలి అంటే చేయలేము కదా ఎవరైనా సరే. ఎవరో ఒకరు హెల్ప్ ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మే ఉంది మేమిద్దరమే కాబట్టి మేమిద్దరం కలిసే చేసుకుంటామండి. ఈ పని అనే కాదండి, ఉదయాన్నే లేస్తారు మా వారు. నేను కూడా లేయను, నాకంటే ముందే లేసేస్తారండి. ఆయన చేయాల్సిన పనులు చేసేసి ఫస్ట్ టీ కూడా పెట్టి నాకు ఆయనే ఇస్తారండి. ఇది మాత్రం నేను గర్వంగా చెప్పుకుంటున్నానండి. అంటే పొగరుతో కాదండి, పొగరు కాదు ఇది. ఒక భర్త భార్య పట్ల చూపించే ప్రేమ గురించి చెప్తున్నానండి, బాధ్యత గురించి చెప్తున్నాను. ఇది ఈ ఈ పని నేను చేయకూడదు, ఆడవాళ్ళు చేసే పని నేనెందుకు చేయాలి అని ఆయన ఎప్పుడు అనుకోలేదండి, అనుకోరు కూడా. ఇలా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైనా సరే ఇది మన పని, ఆడ మగ పని ఏముందండి, మన పని మనం చేసుకోవాలి అంతే కదా. ఆడ మగ పని అని ఏమైనా ఉంటుందా అండి? ఇప్పుడు జాబ్ చేసి మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎంత ఎక్కువ సంపాదిస్తున్నారు చూడండి. ఉదయాన్నే టీ పెట్టే నన్ను లేపుతారండి. నిజంగా ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ఎవరైనా మగవాళ్ళు ఒకరోజు రెండు రోజులు చేస్తారు. ఏంటి తను పడుకొని ఉంటే లార్డ్ గవర్నర్ లాగా నేను చేయాలా పని, టీ పెట్టి ఇవ్వాలా తనకి అనుకునే వాళ్ళు వందల మంది ఉన్నారండి. ఇప్పుడు ఇవన్నీ చెప్పి ఆయనని చులకనగా చూపించాలి అనే ఉద్దేశం అయితే నాది కాదండి. ఎందుకు చెప్తున్నాను అంటే బాండింగ్ గురించి, హస్బెండ్ అండ్ వైఫ్ బాండింగ్ ఎలా ఉండాలి అనే దాని గురించి మాత్రమే చెప్పాలి అనుకుంటున్నాను అంతవరకే. ఇప్పుడు ఏంటంటే ఇప్పటి రోజుల్లో పెళ్ళైన కొత్తలో అబ్బో నా భార్య అంతటి ఇది లేదు, అంత మంచిది అది ఇది అంటారు. కొంచెం పాతబడి రెండు మూడు సంవత్సరాలు అయిందనుకోండి, అప్పటి నుంచి మొదలవుతాయి తగాదాలు తగాదాలు గిల్లి కజ్జాలు ఇంకా స్టార్ట్. అవి చాలా అందరూ అలా ఉంటారని నేను చెప్పట్లేదండి, కొంతమంది వీళ్ళకేంటంటే అడ్జస్ట్మెంట్ అనేదే లేదు.
ఉండదు కూడా, అర్థం చేసుకోరు. ఎందుకంటే తనంటే నేను పడేదేంటి, తనంటే నేను పడేదేంటి అనే ఈగోస్, అంతకు మించి ఏం లేదు. కొంచెమే అక్కడ ఏముండదండి. చిన్న చిన్న గొడవలు చిలికి చిలికి గాలి వానయి కాపురాలు కూలిపోతున్నాయండి. అంతే, అర్థం చేసుకుంటే ఏముండదు. బ్యాడ్ క్వాలిటీసే ఎందుకు గుర్తుపెట్టుకోవాలి? గుడ్ క్వాలిటీస్ కూడా ఉంటాయి కదా, పెళ్ళైన కొత్తలో ఉంటాయి కదా, అవి ఎందుకు గుర్తు గుర్తు చేసుకోరో నాకు అర్థం అవ్వదు. అవి గుర్తు పెట్టుకొని ప్రతి మనిషిలోనూ బ్యాడ్ గుడ్ క్వాలిటీస్ తప్పకుండా ఉంటాయండి. మనకు కావాల్సింది గుడ్ క్వాలిటీస్, అవి తీసుకోండి. బ్యాడ్ క్వాలిటీసే ఎందుకు మైండ్లోకి తీసుకోవాలి? అవి వదిలేసేయాలి. గుడ్ క్వాలిటీస్ కనుక మనం తీసుకోగలిగితే, అప్పుడు అలా చేసేవారు కదా అనేసి అవి తీసుకోగలిగితే మైండ్లో అర్థం చేసుకోవడానికి ఎంతో టైం అయితే పట్టదండి. ఇప్పుడు మీ వారి గురించి ఇలా మాట్లాడుతున్నావు, నీకు సిగ్గు అనిపించటం లేదా అని ఎవరైనా అనుకోవచ్చండి. అనుకుంటే అనుకోనివ్వండి. ఎందుకు చెప్తున్నాను అంటే పెళ్ళైన స్టార్టింగ్లో ఎలా అయితే ఉన్నారో అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు అనేదానికి ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇప్పుడు మా పెళ్ళై ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఈ నెలలో కంప్లీట్ అవుతుందండి. ట్వంటీ సెవెన్ ఇయర్స్ అప్పటి నుంచి ఇప్పటిదాకా చిన్న చిన్న గిల్లి కజ్జాలు ఎవరికైనా ఉండేదే. అవే పట్టుకొని ఊగులాడే అవసరమే లేదండి. అసలు ఊగులాడకూడదు కూడా. కొన్ని రోజులు అలగాలి, కొన్ని రోజులు అలా మాట్లాడకుండా అలా ఉండాలి, మళ్ళీ కలిసిపోవాలి. అదే కదా దాంపత్య జీవితం అంటే. అదే నన్ను అన్నారు, నన్ను కొట్టారు, నన్ను తిట్టారు అని చెప్పుకుంటూ కూర్చుంటే కాపురాలు నిలబడతాయండి? నిలబడవు. అదే అర్థం చేసుకోవట్లేదు ఈ తరం వాళ్ళు. ఏంటంటే జాబ్స్ చేస్తున్నారు, చదువుకున్నారు ఎక్కువ, నేను ఎందులో తక్కువ, నేను ఎందుకు తగ్గాలి అనే ఈగోస్ ఎక్కువ అయిపోతున్నాయి. ఏది ఏమైనా సరే ఇన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్న హస్బెండ్ నాకు దొరకడం చాలా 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 హ్యాపీ అండి. అలాగే ఇంతలా సర్దుకుపోయే నేను ఆయనకు దొరకడం ఆయన కూడా హ్యాపీ. నన్ను నేను ఎందుకు తక్కువ చేసుకుంటానండి? నేను ఎందులోనూ తగ్గను. ఎందుకు తగ్గాలి? తగ్గాల్సిన అవసరం వస్తే ఖచ్చితంగా తగ్గుతానండి. ఊరికే సరదాగా అన్నాను. నేను ఎందులోనూ తగ్గను, నువ్వు ఒకటంటే నేను పదంటాను అంటే ఈ కాపురం ఇన్నాళ్ళు ఇంత సజావుగా సాగదండి. నేను ఊరికే సరదాగా అన్నాను అంతవరకే. కానీ ఇది మైండ్లో పెట్టుకొని ఎందుకు ఇన్ని మాటలు చెప్పాల్సింది, మరి ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, తగ్గను తగ్గను అంటున్నారు మళ్ళీ పైనుంచి అనేసి అయితే అనుకోవద్దండి. నేను సరదాగా మాట్లాడాను అంతే. ఇప్పుడు చూడండి, ఎంతమంది పిల్లలు ఉండనివ్వండి, ఏమైనా కానివ్వండి, వాళ్ళు ఏంటంటే ఒక వయసు వచ్చే వరకే ఒక వయసు వచ్చే వరకే కదండి మనతో ఉంటారు వాళ్ళు. ఆ తర్వాత పెళ్ళిళ్ళు చేసి, ఆడపిల్లలైతే పెళ్ళిళ్ళు చేసి పంపించేస్తాం, మగపిల్లలైతే వాళ్ళు ఉద్యోగరీత్యా ఎక్కడో ఒక చోట ఉండాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడెక్కడైనా ఉంటే, ఇండియాలో ఎక్కడైనా ఉంటే మనం కూడా వెళ్ళి ఉండొచ్చు. అలా కాకుండా వాళ్ళు ఇతర దేశాల్లో వెళ్ళి ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కొన్ని రోజులు మాత్రమే కదా వాళ్ళతో ఉండగలము. శాశ్వతంగా ఒకరికొకరు తోడుగా ఉండాల్సింది భార్యాభర్త మాత్రమేనండి. అందుకనేసి గొడవలు వచ్చినా కూడా సర్దుకొని సర్దుబాటు చేసుకుంటూ వెళ్తుంటేనే బాగుంటుందండి. లేకపోతే ఒకటే గొడవలు చేసుకుంటూ దాన్ని రె రెట్టింపులు చేసుకుంటూ పోతే హ్యాపీగా అనేది సంసారం అస్సలు సాగదు. అలాంటి సంసారాలు సజావుగా సాగవండి, తలనొప్పి సంసారాలు అలా ఉంటాయి. అలా కాకుండా అర్థం చేసుకుంటూ సర్దుబాటు చేసుకుంటూ ఒకరు అలిగినప్పుడు ఇంకొకరు సర్ది చెప్పుకుంటూ అలా ఒకరికొకరు తోడుగా నీడగా ఉంటే ఆ సంసారం అసలు చెప్పలేనంత హ్యాపీగా ఉంటుందండి. ఇది నేను అనుభవిస్తున్న నా మాటలండి. ఇది నా కాపురం ఇలా ఉండటానికి అడ్జస్ట్మెంటే కారణమని నేను వందకు వంద రెట్లు చెప్తాను. ఒకరికి ఒకరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ సాగితేనే ఏ సంసారమైనా చల్లగా ఉంటుందండి. ఇప్పుడు అంతెందుకండి, యూట్యూబ్ గురించే మాట్లాడుకుందాము. ఇది అందరూ చేయలేరు కదండి. ఎందుకంటే ఎవరేమనుకుంటారో, మనము మనల్ని చూసి ఎవరైనా నవ్వు నవ్వుతారేమో, ఎందుకు వీళ్ళకన్నీ ఇంత అవసరమా, ఇంట్లో కామ్గా కూర్చోవచ్చు కదా అనేసి ఎవరేమనుకుంటారో ఏంటో అనే ఇదిలో ఉన్నప్పుడు మా వారు చెప్పారండి, ఎవరేమనుకుంటే ఏముంది, మనం తప్పు చేయకుండా ఉంటే ఏదైనా ఎవరైనా ఏమనుకున్నా మనం బాధపడాల్సిన అవసరం లేదు, మనం చేసే పని కరెక్ట్గా ఉంటే ఒకరికి భయపడాల్సిన అవసరం ఏముంది అనేసి చెప్పారండి. అందుకనేసే నేను అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టింది కూడా. నేను ఇప్పుడు ఈ ఛానల్ పెట్టి ఏదో సాధించేయాలి, నేను ఎంతో సంపాదించేయాలి లక్షలు అనేసి అయితే కాదండి. నాకంటూ ఒక గుర్తింపు కావాలి, నేనంటూ నలుగురికి తెలియాలి అనే ఒక ఉద్దేశంతోనే పెట్టానండి. అంత తప్ప దీంట్లో ఏదో సాధించాలి, అందరూ లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు అనే ఒపీనియన్ అయితే నాకు లేదండి. సంపాదించే వాళ్ళు సంపాదిస్తున్నారు, కానీ దీని వెనక ఎంత కష్టం ఉందో, యూట్యూబ్ రన్ చేయడం అంటే అంత ఆషామాషి కాదండి. ఇప్పుడు నేను చూడండి, ఇంట్లో ఇంత వంట చేస్తూ మళ్ళీ మా కోసం సపరేట్గా వండుకుంటున్నాను, పీజీలో కోసం సపరేట్గా వండుతున్నాను. ఇంత పని చేసి కూడా ఎడిటింగ్ ఉంటుందండి, థంబ్నెయిల్స్ ఉంటాయి, అప్లోడ్ చేయాలి, ఇదంతా చాలా ప్రాసెస్ అయితే ఉంటుందండి. యూట్యూబ్ రన్ చేయాలంటే అస్సలు ఆషామాషినే కాదు. నేను దిగిన తర్వాత అర్థమవుతుంది నాకు. ఒక వీడియో పెట్టాలంటే దానికి ఒక కంటెంట్ కావాలి, మనకి ఒక మంచి వీడియో చేయాలి అంటే దానికి ఒక మంచి కంటెంట్ కూడా ఉండాలి, అది చూసుకోవాలి. మంచి మంచి వంటలు కానివ్వండి, ఏదో ఒకటి చాలా శ్రమ అయితే ఉంటుందండి దీని వెనకాల. ఇంకా దిగిన తర్వాత అయితే వెనక్కి వచ్చేది మాత్రం లేదండి. దిగిన తర్వాత ముందుకు వెళ్ళడమే నా పని అయితే. మళ్ళీ ఇంత పని ఉంది ఆపేద్దాంలే అనే ఆలోచన అయితే లేదండి. ఎంత కష్టమైనా సరే ఇంకా దిగాను దిగాను కదా, ఇంకా వెనక్కి రాకుండా ముందుకే వెళ్ళాలి. ఎంత కష్టమైనా సరే దీంట్లో సక్సెస్ అయితే ఒక్కసారైనా చూడాలి అని నా ఒపీనియన్.
నా ఒపీనియన్ అయితే ఇలా ఉందండి. చూద్దాం ఎలా ఉందో ముందు ముందు. వీడియోస్ ఇలాగే చేస్తాను, విసుగొచ్చి ఆపేస్తాను, <laughs> ఎందుకు దీంట్లో ఏం రావట్లేదు, వ్యూస్ కూడా వెళ్ళట్లేదు, ఎందుకులే అబ్బా నా ఇంత కష్టపడుతున్నాను నేను అనిపిస్తుందో ఏమనిపిస్తుందో చూడాలి. ఏది ఏమైనా సరే ఆపకూడదు అని అయితే అనుకుంటున్నానండి. చూద్దాము, ఏదో ఒకటైతే వీడియో రూపంలో పెడదాము అనే ఆలోచనతోనే ఉన్నాను. ఏదైనా సరే ముందుకే వెళ్దాంలే అనే ఒపీనియన్తోనే ఉన్నాను ఇప్పటి వరకు. చూద్దాం ముందు ముందు ఎలా అవుతుందో. ఈ లడ్డు ఏంటంటే అసలు నేను అనుకోలేదండి, ఊరికే కూర్చొని ఉండి అరే ఒకసారి ట్రై చేద్దాము లడ్డు ఎలా వస్తుందో అనేసి. దాంట్లో ఏం వేయలేదండి, యాలుక్కాయలు కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, ఏమి వేయలేదు. <laughs> అసలు ఎలా వస్తుందో ట్రై చేసి చూద్దాంలే అనేసి ఓన్లీ ఇది ఫ్రై చేసి షు షుగర్ సిరప్ చేసి దాంట్లో వేసాను అంతే. యాలుక్కాయ పొడి కానీ ఏం వేయలేదండి. అయితే పర్లేదు బాగానే వచ్చాయి. ఇంత మాత్రం వస్తే ఇంకేమిటి, అది ఇలా వస్తాయి అనుకొని ఉంటే మాత్రం అన్నీ తెప్పించుకొని చేసుండేదాన్ని. ఎప్పుడు పెట్టుకొని ఉండం కదండి ఇంట్లో జీడిపప్పు, అదంతా అయిపోయింది. తెప్పించుకొని ఉన్నాను కానీ అయిపోయింది. అప్పుడప్పుడు పాయసం చేస్తాను కదండి పీజీలోకి, యాలుక్కాయలు అన్నీ కూడా అయిపోయి ఉన్నాయి. సరేలే ట్రైల్ వేసి చూసేదే కదా, వస్తుందో రాదో, ఎందుకు మొత్తం చెడగొట్టేసేయడము అని అనే ఉద్దేశంతో ఏం తెప్పికుండా చేశానండి. పర్లేదు బాగానే వచ్చాయి. ఇలా వస్తే చేసేసుకోవచ్చు. ఏదైనా సరే చేస్తే వస్తుందా రాదా అనేది అర్థమవుతుంది మనకి. చేయకుండానే రాదు రాదు అనుకుంటే ఏం రాదండి. అదే వంటలైనా సరే, ఏదైనా పనైనా సరే. ఇలాగే నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.